Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎప్పుడు కూడా మనం సింహరాశి వారిలో దాగి ఉండే లక్షణాల గురించి వీడియోస్ చేసాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియోలో వీరిలో దాగి ఉండే కొన్ని నెగిటివ్ పాయింట్స్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఇది కామన్గా సింహరాశి వాళ్ళందరిలో కూడా ఇలా ఉంటాయి. ఇవి తెలుసుకుని వీటిలో కొంచెం మార్పులు చేసుకుంటే ఇంకా జీవితం మెరుగుపడే అవకాశం ఉంటుంది. సింహరాశి అంటేనే అడవికి రాజైన రాశి అనమాట. అది ఎక్కడున్నా సరే వీళ్ళు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద ఉంటారనమాట. వీళ్ళ ప్రత్యేకత వీళ్ళకు ఉంటుంది. నలుగురు కూడా వీళ్ళని గౌరవిస్తారు. అంటే గౌరవ కుర్చీ వేయడం కానీ ఏదైనా పెట్టడం కానీ అనేది ఉంటుందన్నమాట. వీళ్ళు ఆ హుందాతనాన్ని ఎక్కడైనా నిలబెట్టుకుంటారు. చాలా వరకు ప్రముఖ స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే సింహరాశి వాళ్ళందరూకి అద్భుతంగా ఉంటుందంటే టెన్ పర్సెంట్ అంటే నైన్ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ కొందరికి జాతకాలు బాగోక అదో స్థితిలో ఉండొచ్చు. కానీ టెన్ టు ట్వంటీ పర్సెంట్ రాజకీయాల్లోనూ మెయిన్ మెయిన్ వ్యక్తులుగా మనకి వినపడే పేర్లు ఉంటాయి కదా, ఈ పేర్లన్నీ కూడా ఈ వ్యక్తి పేరు మనకి వీళ్ళు తెలుసు అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళందరూ కూడా సింహరాశి అయి ఉంటారు. పెద్ద పెద్ద సంస్థలకి యజమానులుగా, అలాగే వ్యాపారస్తుల్లో కూడా మంచి స్థాయిల్లో, రాజకీయాల్లో మంత్రులుగా మంచి స్థానంలో ఉన్న వాళ్ళలో ఎక్కువ శాతం సింహరాశి వారు ఉండే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ఫస్ట్ నుంచి కూడా తమకు గుర్తింపు కావాలి, నలుగురు కూడా తమను గౌరవించాలి, నలుగురు కూడా గొప్పగా తమ గురించి చెప్పుకోవాలి, ఏ పనైనా సరే చాలా చక్కగా చేయాలి, దేన్నైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి అనే లక్షణం ఉంటుంది. దీనివల్ల ఇది మంచి లక్షణమే కదా అనుకుంటారు. అయితే ఈ లక్షణం ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే వీళ్ళ కింద పనిచేసేవాళ్ళు, పక్కన పనిచేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా కొంతవరకు వీళ్ళని తిట్టుకోవడం, వీళ్ళకి భయపడడం, వీళ్ళ ముందు ఒకలా ఉండడం, పక్కన ఒకలా ఉండడం, వీళ్ళని ఏదో రకంగా దెబ్బతీద్దాం అనుకోవడం, ఏదో రకంగా వీళ్ళ పేరు చెడగొడదాం అనుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని కోపిష్టులు అనుకుంటారు, వీళ్ళని గర్విష్ఠులు అనుకుంటారు, గర్వం ఎక్కువ అనుకుంటారు. ఎక్కడైనా సరే నా మాటే చెల్లాలి అన్నట్టుగా చెప్పినప్పుడు వీళ్ళ ముందు వాళ్ళ అసహనాన్ని బయట పెట్టకపోయినా పక్కకి వెళ్ళి చాలా వరకు వీళ్ళని బ్యాట్ చేస్తూ ఉంటారు. ఈ బ్యాట్ చేయడం అనేది వీళ్ళు తెలిసినప్పుడు వీళ్ళు ఓవర్గా రియాక్ట్ అయిపోతారనమాట.
నా సింహం ముందు కుక్కలు మురుగుతున్నాయి అన్నట్టుగా ఉండదన్నమాట. వీళ్ళకి ఇంకా బాగా అనమాట, చాలా ఓవర్గా రియాక్ట్ అయిపోవడం, నన్ను అనేశారు, నన్ను ఇలా అనేశారు, అలా అనేశారు, తాము చేసింది కరెక్టే, అస్సలు తప్పే కాదు అనే ఆలోచన వీళ్ళు బాగా నమ్ముతారనమాట. నేను ఎప్పుడు తాము ఎప్పుడు మేము ఎప్పుడు కరెక్టే చేస్తాం, తప్పు చేయమని నమ్మకం వీళ్ళకి ఎక్కువగా ఉండడం వలన ఎదుటి వ్యక్తులు అనే చిన్న మాటను కూడా అస్సలు తట్టుకోలేక బాగా ఎక్కువగా రియాక్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. దీనివలన ఫస్ట్ నుంచి కూడా కుటుంబంలో కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో, అంటే ఇంట్లో నలుగురు ఉంటే ఈ సింహరాశి వారికి ప్రత్యేక స్థానం ఉంటుంది. మాట విన్నవారు, మాట వినేవారును ఏదో ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. వీళ్ళు పర్ఫెక్ట్గా పొద్దున్నే లేచి ఏది ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేది ఒక నిర్దిష్టంగా ఉంటుంది. వీళ్ళకి కలిసి రాని వాళ్ళతో ఇంట్లో కూడా వీళ్ళతో వీళ్ళకి వాళ్ళకి గొడవలు ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళంటే ఖచ్చితంగా ఇంట్లో భయం అనేది తప్పకుండా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు వీళ్ళకి భయపడుతూ ఉంటారు. అయితే ఏదైనా సరే కొంత బద్ధకం ఉన్నప్పటికీ కూడా పని మొదలెడితే మాత్రం చకచకా చేసేసి అందరికన్నా ముందు ఉండే అవకాశం కూడా వీళ్ళలో ఉంటుంది. వీళ్ళకి షరతులు పెట్టడం కానీ, డెడ్ లైన్స్ పెట్టడం కానీ అస్సలు నచ్చదనమాట. వీళ్ళకి ఎలా కావాలంటే అలా ఉండాలనుకుంటారు. అస్సలు వీళ్ళ తప్పుల్ని అంగీకరించే మనస్తత్వం ఉండదు. ఏదైనా సరే కారణాలు చెప్తూ ఉంటారు. మనసులో ఉన్నది అసలు బయటకు చెప్పరు. అందరినీ కూడా లొంగ తీసుకోవాలి, వాళ్ళని మన మాటని ఇలా చేసుకోవాలి అన్నట్టుగా ఉంటుంది. ఎదుటివారి మనసు గాయపడేలా మాట్లాడడం అనేది ఉంటుంది. అయితే వీళ్ళకి లౌక్యం తక్కువగా ఉండడం వలన వీళ్ళ మాటల వల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారు అనేది కూడా వీళ్ళకి అర్థం కాదనమాట. నేను నా పని కరెక్ట్గా చేసుకుంటున్నాను, నేను డామినేటింగ్గా ఉంటున్నాను అంటే నేను పని కోసం నా నేను అక్కడున్న రూల్స్, పేపర్లో ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి ఈ రూల్స్ ఫాలో అవుతున్నాను, దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడితే ఏంటి, బాధపడిపోతే ఏంటి అనేది వీళ్ళకి అనవసరం అనే విషయంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏదైనా సరే సైనిక రంగాల్లో మంచి పెద్ద పెద్ద రంగాల్లో ఉన్న ఉండడం వలన అక్కడ అంతా అట్మాస్ఫియర్ చాలా స్ట్రిక్ట్గా చక్కగా నడుస్తుంది. కొంచెం సింహరాశి వాళ్ళు ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో ఖర్చు తక్కువ కూడా ఉంటుంది. అయితే వీరితో వాదన దిక్కుండా ఉండడం మంచిది. వీళ్ళు కూడా ఎవరితో కూడా వాదనకు దిక్కుండా ఉంటే మానసిక ప్రశాంతత అనేది ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.